Welcome to my channel Radhika Bhakti Malika channel. గ్రంథ పఠనం అనే ఎపిసోడ్లో అష్టావక్ర గీత అనే పుస్తకం నుండి 2వ అధ్యాయమైన ఆత్మ అత్యద్భుతం అనే అధ్యాయం నుండి 15వ శ్లోకం. జ్ఞానం జ్ఞేయం తదా జ్ఞాత త్రితయం నాస్తి వాస్తవం అజ్ఞానాద్భాతి యత్రేదం సో అహమస్మి నిరంజనః. జ్ఞానం జ్ఞేయం తదా జ్ఞాత త్రితయం నాస్తి వాస్తవం అజ్ఞానాద్భాతి యత్రేదం సో అహమస్మి నిరంజనః. పదాల యొక్క అర్థం. ఎత్ర అంటే ఎచట, జ్ఞానం అంటే జ్ఞానము లేక తెలివి, జ్ఞేయం అంటే తెలుసుకోదగిన వస్తువు, జ్ఞాత అంటే తెలుసుకొనువాడు, త్రితయం మూడింటి గుంపు, వాస్తవం వాస్తవముగా, నాస్తి లేదో, చ అంటే మరియు, ఎత్ర అంటే ఎచట, ఆత్మజ్ఞాత్ అంటే అజ్ఞానము, అజ్ఞానాత్ అంటే అజ్ఞానము వలన, ఇదం అంటే ఈ మూడింటి గుంపు, భాతి అంటే తోచుచున్నదో, సహ అంటే ఆ, అహం అంటే నేను, నిరంజన అంటే నిరంజన రూపుడను, అస్మి అంటే అగుచున్నాను. శ్లోకం యొక్క అర్థము. తెలుసుకునేవాడు, తెలియబడే విషయము, తెలుసుకోవడము, ఈ మూడు త్రిపుటి. ఈ మూడు నిజానికి నాలో లేవు. శుద్ధమైన ఆత్మ చైతన్యాన్ని నేను. నాలో అజ్ఞానం వలన ఈ త్రిపుటి ఉన్నట్లుగా అనిపిస్తున్నది. మరికొంత వివరణ. నానాతత్వంతో భాషించే ఈ ప్రపంచంలో అనుభవాలు కలగడానికి ముఖ్యంగా మూడు విషయాలు ఉండి తీరాలి. తెలుసుకునేవాడు, తెలియబడే వస్తువు, ఈ రెండింటి సంబంధము అయిన తెలియబడడం అనే క్రియ, జ్ఞానం. ఈ మూడు లేనిదే ఏ అనుభవము సాధ్యం కాదు. తెలుసుకునేవాడు, తెలియబడే వస్తువు, ఈ రెండింటి సంబంధము అయిన తెలియబడడం అనే క్రియ, జ్ఞానం, ఈ మూడు లేనిదే ఏ అనుభవము సాధ్యం కాదు. అహంకారం అనుభవ క్షేత్రాన్ని అధిగమించి ఆత్మగా తన్ను తాను తెలుసుకున్నప్పుడు ఈ త్రిపుటి ఆడే మాయా జగన్నాటకం ఉండజాలదు. శుద్ధమైన ఆత్మలో అజ్ఞానం వలన ఈ త్రిపుటి ఉన్నట్లుగా భావింపబడుతుంది. ఈ మూడు కూడా మనసు యొక్క కల్పనలే. ఆత్మను తెలియకపోవడం చేత భ్రమతో జగత్తుగా, జీవుడుగా, ఈశ్వరుడుగా భావిస్తుంది. సాధకుడు తన్ను తాను శుద్ధ చైతన్యంగా గుర్తించినప్పుడు ఈ భ్రాంతి తొలగిపోతుంది. మనం కలకంటున్నప్పుడు ఆ స్వప్న లోకమంతా స్వప్నం చూసే నేను, స్వప్నము, ప్రపంచము, నాకు ప్రపంచానికి ఉండే సంబంధం, ఈ మూడింటి మీదే ఆధారపడి ఉంటుంది. ఈ స్వప్న ద్రష్ట మేలుకోగానే ఈ మూడు కూడా ఏకమైన జాగ్రద్రష్ట యొక్క మనసులో లయమైపోతాయి. విశ్వుని మనస్సే ఈ ఊహలతో స్వప్న ప్రపంచాన్ని, త్రిపుటిని కూడా నిర్మిస్తున్నది. జాగ్రదష్ట అంటే ఇక్కడ విశ్వుని అని రాశారండి. విశ్వుని యొక్క మనసులో లయమైపోతాయి. విశ్వుని మనస్సే తన ఊహలతో స్వప్న ప్రపంచాన్ని, త్రిపుటిని కూడా నిర్మిస్తున్నది. కష్టసుఖాలను, ఇష్టాయిష్టాలను, అన్ని రకాల అనుభవాలను అనుభవిస్తున్నది. ఈ త్రిపుటి ఉన్నంతసేపు స్వప్నంలోకం చాలా నిజంగా ఉంటుంది. మెలుకోగానే తన స్వస్థానమనదగిన మనస్సులో లయం అయిపోతుంది. అహంకారానుభవ క్షేత్రం నుండి సాధకుడు చైతన్యానుభవ స్థితికి రాగానే అహంకారము, ప్రపంచము, అనుభవాలు కూడా చైతన్యంలో లీనమైపోతాయి. చైతన్యం ఏకంగా, అద్వయంగా, శుద్ధంగా ఉంటుంది. యోగా వాసిష్టంలో ఇలా ఉంది. శ్లోకం చదవడంలో అర్థం చదువుతాను. మనస్సు నశిస్తే కోరికలు నశిస్తాయి. అహంకార పంజరం నుండి బయటపడిన పక్షి వలె భ్రాంతిని విడిచి ఆత్మానుభవంలో స్వేచ్ఛగా ఉంటుంది. శ్రీ అవధూత దత్తాత్రేయులు అవధూత గీతలో ఈ ఆత్మానుభవాన్ని, ఏకత్వానందాన్ని ఇలా వర్ణించినారు. అవధూత గీత అనే పుస్తకంలో ఒక శ్లోకం ఇచ్చారు. అవధూత గీత అంట అనే పుస్తకంలో ఒక శ్లోకం ఇచ్చారు. దాని అర్థం: ధ్యానించేవాడు లేడు, హృదయంలో సమాధి లేదు, ధ్యానము లేదు, హృదయానికి బాహ్యంగా దేశము లేదు, ధ్యానించదగినదేదీ లేదు, హృదయంలో వస్తువులు కాలము లేవు, ఆకాశం వల్లే అసంగంగా జ్ఞానామృతంలో సమచిత్తంతో నేనే ఉన్నాను. భావనాతీతమైన ఇటువంటి అనుభవాలు పరిమితమైన బుద్ధికి అర్థం కావు. ఈ అనుభవాలకు వాక్యనుస్థిర గంభీరమైన ధ్యానంలో ఎవరికి వారే దర్శించి సత్వం చేసుకోవాలి. నిజంగా ఇది చాలా డీప్గా అర్థం చేసుకుంటూ పోవాలి. ఫస్ట్ ఫస్ట్ తెలుసుకునే వాళ్ళు చాలా డిస్టర్బ్ అవుతారనమాట. భగవద్గీత చదివిన తర్వాత కొంచెం అర్థమవుతుంది అంతే. ఇది దాంట్లో కూడా ఉంది ఈ శ్లోకము. తెలుసుకునేవాడు, తెలుసుకునేది, తెలియబడేది అనేది కూడా గీతలో కూడా వచ్చింది ఒకటి ఇది. హరి ఓం తత్సత్.